Welcome to G G L News.
ఏపీలో స్త్రీ శక్తి పథకం అమలును హర్షిస్తూ ఎమ్మిగనూరులో మహిళలతో కృతజ్ఞత ర్యాలీ చేపట్టిన ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి. మోడీ, చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం. ఇచ్చిన ప్రతి ఒక్క హామీ అమలు చేస్తాం ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి. ఏపీలో స్త్రీ శక్తి పథకం అమలును హర్షిస్తూ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహిళలతో కృతజ్ఞత ర్యాలీ చేపట్టారు. ముందుగా తేర్ బజార్ నుండి కుర్ని కళ్యాణ మండపం వరకు ర్యాలీని చేపట్టి ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి మహిళలు సన్మానం చేశారు. అనంతరం ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ మహిళలకు పెద్దపీట వేసిన ఘనత చంద్రబాబుకే సాధ్యమన్నారు. ఈ కూటమి ప్రభుత్వంలో మహిళలకు ఉచిత బస్సు, తల్లికి వందనం వంటి ఎన్నో కార్యక్రమాలు చేపట్టారన్నారు. ఇప్పుడు మహిళలు ఆర్థిక స్వావలంబన కోసం కూటమి ప్రభుత్వం తెచ్చిన స్త్రీ శక్తి పథకం సూపర్ హిట్ అయిందన్నారు.
పూజ్యంతే రమంతే తత్ర దేవత.
చప్పట్లు కొట్టాలమ్మా. సుందరిబాయి మేడం గారికి శాలువతో మరియు పూలమాలతో ఎమ్మెల్యే గారు సన్మానిస్తున్నారు. గట్టిగా ఆమెకి మనందరి తల్లిలాగా మనం గౌరవించి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. తల్లి స్త్రీ శక్తి అనే సమస్య ఒక కార్యక్రమం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. మీరు రావాల తల్లి అంటే చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సులో కార్డు చూపించగానే ఈరోజు ఎంత స్పీడ్ పోయేటువంటి బస్సు అయినా ఆగాల, రాష్ట్రంలో ఎక్కడికైనా మా ఆడబిడ్డల్ని, మా అక్కల్ని, చెల్లెల్ని తీసుకెళ్లాలనే విధంగా ఈ రోజు మీరు చూస్తా ఉంటే అసలు నాకే సూపర్ సిక్స్ ఏదైతే ఉందో అన్ని దశల వారీగా చేసిన కార్యక్రమాలన్నీ సూపర్ హిట్ అయ్యి మా ఆడబిడ్డలందరూ కూడా మామూలు ఆనందంగా లేరు. స్త్రీ శక్తి అని మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఈరోజు కర్నూలు జిల్లాలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేస్తే పెన్షన్లు పెంచి ప్రతి ఒక్కరికి ఒకటో తేదీ డబ్బులు ఇచ్చినా, అదే రకంగా తల్లికి వందనం ప్రతి ఒక్క తల్లి అకౌంట్లో డబ్బులు వేసినా, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మూడు గ్యాస్ సిలిండర్లు మా ఆడకూతులకు ఇచ్చినా, అదే రకంగా స్త్రీ శక్తి అని చెప్తూ మొన్న ఉచిత బస్సు ప్రయాణం రాష్ట్రం మొత్తం ఎక్కడికి పోయినా మా అక్కల చెల్లెళ్లకు ఫ్రీగా ప్రయాణం, ఆధార్ కార్డు, కేవలం పాన్ కార్డు, ఓటర్ ఐడి జిరాక్స్ కూడా చాలని చెప్పి ఈ రోజు ఈ.